ఈ చీకట్లో చిరుదీపంలాగా మరి పత్రిగారు లాంటి వాళ్ళు ఉద్భవిస్తే మనం కూడా ఆ మార్గంలోకి వెళ్ళి ఇలా వచ్చాము అంటే మనం గత జన్మలోనటండి ఎంతో త్యాగం చేస్తేనే ఆ త్యాగం వల్ల మాత్రమే పుణ్యం వస్తుందటండి. ఆ త్యాగం ఎందుకు చేసాం గమనించండి. పుణ్యకర్మ వల్ల వచ్చే పుణ్యం జన్మే వస్తుంది. అంటే ఇక్కడ పుణ్యకర్మ ఉంది, త్యాగము ఉన్నాయి, రెండు ఉంటాయి. ఇక్కడ గమనించుకుంటే ఏమిటంటే పుణ్యం వస్తుందని అన్నదానాలు చేసి, వస్త్రదానాలు చేసి, విద్యాదానం చేసి ఒక కోరికతో పుణ్యం చేస్తే అది కామ్యకర్మ అవుతుంది. ఈ కామ్యకర్మలతో చేసింది కాదు, ఇది త్యాగంతో చేసిన పుణ్యం. ఇది ఏంటి త్యాగం? త్యాగం అంటే ఏంటి అంటే తన సుఖం కూడా వదులుకుని ఎదుటివారి కష్టాలు పోగొట్టాలి, కన్నీళ్లు పోగొట్టాలి అనే తాపత్రయం ఉంటుంది చూడండి, అది అసలైన త్యాగం. అలాంటి త్యాగంతో కూడిన జీవితం ఉంది కాబట్టి ఆ పుణ్యం వల్ల మనం ఈరోజు ధ్యాన మార్గంలోకి రాగలిగామండి. ఆ త్యాగం వల్ల వచ్చిన పుణ్యమే మనని ఓ యోగ మార్గంలోకి తీసుకువచ్చింది.